ప్రకృతి విపత్తులకు పంట దెబ్బతిని మార్కెట్ ఒడిదొడుకులతో రేటు పడిపోయి గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి సమస్యలకు సోలార్ డ్రయర్లతో చెక్ పెడుతున్నారు NTR జిల్లాకు చెందిన రైతులు. పంట ఉత్పత్తులకు సొంతంగా ధర నిర్ణయించి విదేశాలకు ఎగుమతి చేస్తూ లాభాలు గడిస్తున్నారు.
ఆరుగాలం కష్టపడి పండించే పంటలకు సరైన ధర పరిస్థితిని అధిగమించేందుకు సోలార్ డ్రయర్ల వైపు అన్నదాతలు మొగ్గు చూపుతున్నారు. పంట ఉత్పత్తుల ధరలు బహిరంగ మార్కెట్లో తగ్గినప్పుడు వీటిని ఉపయోగించి వాల్యూ ఎడిషన్ చేస్తూ లాభాలు పొందుతున్నారు. సోలార్ డ్రయర్లతో పంట ఉత్పత్తులను ఎండబెడితే ఆరు నెలలు నిల్వ ఉంటాయని నిర్వాహకులు చెబుతున్నారు. గిట్టుబాటు ధర లేక నాణ్యతా లోపాలతో పంట అమ్ముడుపోనప్పుడు ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నారు. విజయవాడ పరిసర ప్రాంతాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కొత్తూరు, తాడేపల్లి, ఉయ్యూరు, గుంటుపల్లి, ఆగిరిపల్లి వంటి ప్రాంతాల్లో పదికి పైగా సౌర డ్రయర్లు నిర్వహిస్తున్నారు.
మాకు మామిడి తోట ఉందండి. అందులో గాలిదుమ్ములు వచ్చినప్పుడు కాయలు రాలిపోయినప్పుడు అవి వేస్ట్ అయిపోతున్నాయి. దాని నుంచి ఆలోచన వచ్చింది, బై ప్రోడక్ట్గా చేస్తే బాగుంటుంది కదా అని. అప్పుడు ట్రై చేసాం. రైజ్ సోలార్ ఫుడ్ ప్రాసెస్ అని ఇండోర్లో ఉంది, వాళ్ళకి సప్లై చేసేవాళ్ళం. రేటు ఫ్లక్చుయేషన్ మూలంగా వాళ్ళకి ఇవ్వట్లేదు, సొంత బ్రాండ్ మీద బయటకే ఇస్తున్నామండి. నిర్వహణ అంటే సో కరెంటు బిల్లు ఏముండదు కదండి, అందువల్ల ఇబ్బంది ఉండదు. వాతావరణం బాగున్నప్పుడే ఇబ్బంది పడుతున్నామండి, అవి డ్రై అవ్వట్లేదు, ఫంగస్ వచ్చేస్తున్నాం. గవర్నమెంట్ మనం పెట్టినప్పుడు సబ్సిడీ ఇచ్చిందండి ఫుడ్ ప్రాసెసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా. అయితే ఏంటంటే మార్కెటింగ్ సౌలభ్యం ఒకటి చూపిస్తే బాగుంటుంది.
ఏదైనా సరే ఐటెం రాగానే శుభ్రంగా వాష్ చేయించి అప్పుడు కట్ చేసి డ్రై చేస్తాం. ఇరవై కేజీలకు ఒక కేజీ వస్తుంది లెమన్ అయితే. టమాటా వచ్చి ఇరవై కేజీలకి ఒకటి ఒకటి వస్తుంది. అలాగే కూరగాయలు వచ్చేసి ఇంక వేరే ఏమన్నా సరే కొన్ని లీఫీ వెజిటేబుల్స్ అలాంటివి కూడా పది కేజీలకి ఒక కేజీ అట్లా వస్తాయి. డ్రై అయిపోయిన తర్వాత అవి తీపిచ్చి నీట్గా ప్యాక్ చేయించుతాం. పొడి కావాలంటే పొడిగాను, ముక్కలు కావాలంటే ముక్కలుగాను అట్లా చేస్తాం.
సోలార్ డ్రయర్ల ఉత్పత్తులకు ఇతర రాష్ట్రాలు, విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. కొన్ని కంపెనీలు డ్రయర్ల నిర్వాహకులతో ఒప్పందాలు చేసుకుని ఏటా లక్షల టన్నుల ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నాయి. ఆకుకూరలను ఎండబెట్టి పొడి చేసి ప్యాకింగ్ చేసి ఎగుమతి చేస్తున్నారు. ఐదు వందల కిలోల సామర్థ్యం ఉన్న సౌర డ్రయర్ ధర రెండు లక్షల ఇరవై వేలుంది. ఇందులో పది శాతం సొమ్ము చెల్లిస్తే తొంభై శాతం బ్యాంకు రుణమిస్తుంది. అందులో ముప్పై శాతం రాయితీ సొమ్ము ప్రభుత్వం జమ చేస్తుంది. పండ్లు, కూరగాయలు, పూలు డ్రయింగ్ చేసే ముందు నిల్వ చేసేందుకు శీతల గదులను ఉద్యాన శాఖ నలభై శాతం వరకు రాయితీతో అందిస్తోంది.
మన ఆంధ్ర రాష్ట్రంకి వచ్చేపటికి ఐదు వేల కోట్ల రూపాయలు పంట నష్టం జరుగుతుంది. చాలా పరిశోధనలు చేసి త్వరగా డ్రై అయ్యేది, తర్వాత ఎక్స్పోర్ట్ క్వాలిటీ, ఇటువంటి అన్నిటికీ మనం డిజైన్ చేసాం అనమాట. పంట ఉత్పత్తులు మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చినప్పుడు ధాన్యం తడిచిపోవటం వల్ల పంట నష్ట నష్టపోతున్నారు, మార్కెట్ ధర లేక. వాటికి కూడా మన బబుల్ డ్రైయర్స్ అని చెప్పేసి పోర్టబుల్ సిస్టమ్స్, అవి ఎక్కడ కావాలంటే అక్కడ మోసుకెళ్ళచ్చు. వాటిని అక్కడ డ్రై చేసేసి వాళ్ళు తేమ శాతాన్ని నివారించుకోవచ్చు. రైతులు ఏదైనా పంట పొలాల్లో వాళ్ళు సొంతంగా ఒక డ్రై సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటే పదిహేను ఇరవై ఎకరాల వాళ్ళు అక్కడే వాళ్ళ ఎక్సెస్ ఉత్పత్తులు ఏదైతే మార్కెట్ ధర లేనప్పుడు కానీ వాళ్ళ దగ్గర మిగులు ఉత్పత్తులు ఉన్నప్పుడు వాటిని డ్రై చేసుకుని పెట్టుకుని మిగతా టైంలో వాటిని మార్కెట్ చేసుకోవచ్చు.
సోలార్ డ్రయర్ల యూనిట్ల ఏర్పాటుతో స్థానిక మహిళలకు ఉపాధి లభిస్తోంది.